జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన ఎంతటి కష్టాన్నైనా తీరుస్తాడు. అదేవిధంగా ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మన బాధను స్వామివారికి చెప్పి ఆయన పాదాల దగ్గర మన కోరికను ఉంచితే రాత్రికి రాత్రి కోటేశ్వరుని చేస్తాడని కూడా మనకు తెలుసు. ఒక 60 సంవత్సరాల క్రితం ఒక పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో శ్యామసుందర బ్రాహ్మణుడు అనే రామభక్తుడు నివసిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు స్వామివారికి తనకు కలిగిన దాంట్లో నుంచి ప్రసాదాన్ని, నైవేద్యాలను సమర్పిస్తూ ఆయన సేవ చేసుకుంటూ ఉండేవాడు. ఆ ఊరిలో ఉన్న పెద్దలు కర్ణం గారు, పటవారి గారు, దొరలు, ఇలా అప్పట్లో వీళ్ళే ఉండేవాళ్ళు. వీళ్ళందరికీ ఆయనకు కలిగిన ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించి, ఊరి పెద్దలు కాబట్టి వాళ్లకు ప్రసాదాన్ని మోదుగ ఆకుల్లో పెట్టి ప్రసాదాన్ని ప్రతిరోజు పంపిస్తూ ఉండేవాడు. రాముల వారికి సరి అయిన దేవాలయం లేదని, దానిని నిర్మించాలని పెద్దల దగ్గర అప్పుడప్పుడు మొరపెట్టుకునేవాడు. ఈయన చెప్పగా చెప్పగా విని దొరగారికి మనసు కరిగి, దేవుడికే కదా కట్టిద్దాములే అని ఆయన మనసు కరిగి స్వామివారికి గుడి కట్టించటానికి బ్రాహ్మణుని పిలిపించి, నేను స్థలం ఇస్తాను, అన్నీ రెడీ చేయించమని చెప్తాడు. అప్పుడు పని వాళ్ళని పిలిచి ఊరి బయట ఉన్న కొంచెం 5 మైళ్ళ దూరంలో ఉన్న అడవిలో బండలను, రాతి స్తంభాలను చెక్కించమని చెప్తాడు. అప్పుడు పని వాళ్ళు వచ్చి బండలు, రాతి శిలలు అన్నీ ఒక వారం 10 రోజుల్లో చెక్కిస్తారు. మొత్తం చెక్కటం కంప్లీట్ అయిపోయిన తర్వాత దొరగారి దగ్గరికి వెళ్ళి అన్నీ చేశాము దొర అని చెప్తారు. అప్పుడు దొరగారు వాళ్ళని పంపించేసి, అప్పట్లో వాటిని తీసుకురావడానికి ఏ వెహికల్స్ ఉండేవి కావు. ఓన్లీ దున్నల బండ్లు, ఎడ్ల బండ్లు మాత్రమే ఉండేవి. ఆ ఊరి చాకలి భీమన్న అయిన వాడి దగ్గర దున్నల బండి ఉండేది. వాడిని పిలిపించి, మనం వేకువజామునే వెళ్ళి స్వామివారికి సంబంధించిన స్తంభాలు, బండలను తీసుకుని రావాలిరా అని చెప్తాడు. ఆయన అట్టాగే దొర అని వెళ్ళిపోతాడు. దొరగారు ఒకసారి తెల్లవారుజామున వచ్చి చాకలిని నిద్రలేపి వెళ్ళిపోతాడు. నిద్రలేపి, నేను మళ్ళీ వస్తానురా, నువ్వు రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. దొరగారు కొంచెం సేపు నడుం వాల్చి వెళ్దాములే అని పడుకుంటాడు. చల్లగాలికి నిద్ర పట్టేస్తుంది. దొరగారు నిద్రపోతాడు. చాకలివాడు లేచి తన దంతధావనం చేసుకుని దున్నల బండిని రెడీ చేస్తాడు. దున్నల బండిని తీసుకుని బయటికి వచ్చేసరికి బంగారు వర్ణం కలిగిన బట్టలలో దొరగారు నిలబడి ఉండి ఆ బండిని ఎక్కి చాకలి భీమన్న బండి మీద అడవికి వెళ్ళిపోతారు. స్తంభాలు, బండల్ని అన్నింటినీ ఆ బండిపైకి ఎక్కిస్తారు. తీసుకుని వచ్చి పైకి లేపి గుడిని నిర్మిస్తారు. ఇంటికి వచ్చి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. తెల్లవారేసరికి దొరగారికి మెలకువ వచ్చేస్తుంది.
తెల్లవారింది. అరే నేను చాకలి భీమన్నను బండి కట్టమన్నాను, వచ్చి పడుకుంటే మళ్ళీ నిద్ర పట్టిందని హడావుడిగా చాకలి భీమన్న దగ్గరికి వస్తాడు. అరే భీమన్న, నిన్ను లేపి నేను వెళ్ళి నిద్రపోయానురా అంటాడు. అదేంది దొర అలా మాట్లాడుతున్నారు, మీరు నేను వెళ్ళి బండరాళ్ళు తెచ్చాము, పైకి లేపి పెట్టాము, ఇంతకు ముందే ఇంటికి వచ్చాను అని అంటాడు. దొరగారికి ఆశ్చర్యం వేస్తుంది. ఊరి పెద్దలందరినీ తీసుకుని వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి ఆ మందిరాన్ని చూస్తారు. పాలరాతితో చక్కని అందమైన దేవాలయం నిర్మించబడి ఉంటుంది. ఇది అంతా స్వామివారి కరుణే అని తెలుసుకొని చాకలి భీమన్నతో ఇలా అంటాడు. అరే భీమా, మేమెంత పూజ చేసినా ఏది చేసినా మాకు కలగని అదృష్టం నీకు కలిగిందిరా. ఆ స్వామివారే నా రూపంలో వచ్చి నీతో ఈ పని చేయించి ఆయన గుడిని ఆయనే నిర్మించుకొని వెళ్ళిపోయాడు అని చాకలి భీమన్నతో చెప్తాడు. మాకు లేని అదృష్టం నీకు కలిగిందిరా అని అంటాడు. నేను రాలేదు, స్వామివారే నా రూపంలో నీ చెంతకు వచ్చి ఆయన ఆలయాన్ని ఆయనే కట్టించుకున్నాడు, నీతో స్వామివారు మాట్లాడాడు అంటూ గుడి దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోయి ఆ దేవాలయం గురించి కథలు కథలుగా చెప్పుకునేవారట. అప్పటి నుంచి స్వామివారికి ప్రతిరోజు ఆ ఊళ్ళో ఉన్న పెద్దలు చిన్నలు అందరూ భక్తి శ్రద్ధలతో వాళ్లకు తోచిన సహాయాన్ని చేస్తూ స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ ఆ స్వామివారిని ఆ గ్రామస్తులంతా సేవిస్తూ ఉన్నారు. అలా సేవించే దేవుడే ఈరోజు వెలిసిన మా ఊరి పక్కనే ఉన్న కోదండ రామస్వామి. ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి 12 గంటలకు కళ్యాణం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న 5-6 గ్రామస్తులు ఆ జాతరలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తారు. ఇంకా ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఎలా నిర్మించారు?